శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ విద్యాసాగర మాధవ తీర్థ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు శ్రీపాదరాజ తీర్థుల వారి ఆరాధన కాబట్టి వారిని ఈరోజు మనము స్మరించుకుందాం. మనకు మాధ్వ పరంపరలో మునిత్రయము అని ముగ్గురున్నారు. శ్రీమధ్వ కల్పవృక్షశ్చ జయార్య కామధుక్స్మృత చింతామణిస్తు వ్యాసార్య మునిత్రయం ఉదాహృతం అని. మధ్వాచార్యుల వారు మధ్వముని, జయతీర్థుల వారు జయముని, వ్యాసతీర్థుల వారు వ్యాసముని అని మునిత్రయం. అలాగే మన మాధ్వ పీఠాధిపతుల పరంపరలో రాజత్రయము ఉన్నది. వారే శ్రీపాదరాజులు, వ్యాసరాజతీర్థులు, వాదిరాజ తీర్థులు. ఇక్కడ స్వారస్యం ఏమిటి అని అంటే, శ్రీపాదరాజ తీర్థులు వ్యాసరాజ తీర్థులకు గురువులైతే, వ్యాసరాజ తీర్థులు వాదిరాజ తీర్థులకు గురువులు. అంటే ముగ్గురిలో ఒకరికొకరు గురు శిష్యుల సంబంధం ఉండి ఈ రాజత్రయము మాధ్వ పరంపరలో అతి ప్రసిద్ధమైనటువంటిది. ఆ రాజత్రయములో ఒకరైనటువంటి శ్రీపాదరాజ తీర్థుల వారి ఆరాధన ఈరోజు. శ్రీపాదరాజ తీర్థులు మాధ్వ అంటే మధ్వాచార్యుల వారి సాక్షాత్తు శిష్యులలో మొదటి వారైనటువంటి పద్మనాభ తీర్థుల మఠ పరంపరలో వచ్చినటువంటి వారు. మధ్వాచార్యుల నుండి వారు 8వ వారు అయి ఉన్నారు. ఈ శ్రీపాదరాజ తీర్థుల వారు వ్యాస సాహిత్యమునందు దాస సాహిత్యమునందు రెండింటి యందు అపారమైనటువంటి పాండిత్యము కలిగినటువంటి వారు. వీరు వాగ్వజ్రము, బిందు మొదలైనటువంటి ఉద్గ్రంథ మంచి గంభీరమైనటువంటి మంచి విద్వత్ ప్రకర్షతో కూడుకున్నటువంటి గ్రంథాలను సంస్కృతంలో రచించారు. అంతేకాకుండా దాస సాహిత్యంలో కూడా రంగవిఠల అంకితనామంతో అనేక కీర్తనలను రాసి దాస సాహిత్యాన్ని ఉత్తుంగ శిఖరానికి చేర్చటానికి రాజత్రయంలో వీరు మొదటివారు. ఎందుకంటే శ్రీపాదరాజ తీర్థులు వ్యాసరాజ తీర్థుల గురువులు, వ్యాసరాజ తీర్థులు వాదిరాజ తీర్థుల గురువులు. ఈ ముగ్గురు కూడా సంస్కృతమునందు వ్యాస వాంగ్మయమునందు అపారమైనటువంటి పాండిత్యము కలిగినటువంటి వారే కాకుండా దాస సాహిత్యంలో కూడా అపారముగా పాండిత్యాన్ని కలిగి ఉండి దాస సాహిత్యంలో అనేకమైనటువంటి కీర్తనలను రచించి దాస సాహిత్యాన్ని బాగా పుష్టిగొలిపినటువంటి వారు ఈ ముగ్గురు. అందులో ప్రథములు శ్రీపాదరాజ తీర్థుల వారు. శ్రీపాదరాజ తీర్థుల వారి కాలంలో సంస్కృతము తప్ప మిగిలిన ఏ ప్రాకృత భాష మాట్లాడినా మైలా అని భావించేటటువంటి కాలం. అటువంటి కాలంలోనే వారు భగవంతుని పూజ అయిన తరువాత భగవంతుని పెట్టెను కట్టేటప్పుడు కన్నడ హరిదాస కీర్తనలను పాడేటటువంటి సంప్రదాయాన్ని ప్రారంభించినటువంటి వారు శ్రీపాదరాజ తీర్థులు. శ్రీపాదరాజ తీర్థుల వారి మధ్వనామం అంటే వాయుదేవుల వారి అవతారత్రయాన్ని వర్ణించేటటువంటి మధ్వనామము జయ జయతు జగత్రాణ జగదొళగ సుత్రాణ అని. అంతేకాకుండా రంగవిట్టల అంకితనామంతో అనేక కీర్తనలను రచించినటువంటి మహానుభావులు అంటే వ్యాస దాస రెండింటిని సమంగా చూసి రెండింటిని పుష్టిగొలిపి రెండింటి యొక్క అభివృద్ధి కొరకు ప్రచారం కొరకు శ్రమించినటువంటి వారు శ్రీపాదరాజ తీర్థుల వారు. వీరు 1406వ సంవత్సరంలో లక్ష్మీనారాయణ అనేటటువంటి పేరుతో శేషగిరియప్ప మరియు గిరియమ్మ అనేటటువంటి దంపతులకు అబ్బూరునందు జన్మించారు. 5వ సంవత్సరంలో 1411వ సంవత్సరంలో ఉపనయనమైనది. మరుసటి సంవత్సరమే అంటే 6 సంవత్సరాలకే 1412వ సంవత్సరంలో శ్రీరంగ క్షేత్రమునందు వారి గురువులైనటువంటి శ్రీ స్వర్ణవర్ణ తీర్థుల నుండి ఉత్తరాధికారిగా సన్యాసం స్వీకరించి లక్ష్మీనారాయణ ముని అనేటటువంటి నామాన్ని, ఆశ్రమనామాన్ని స్వీకరించారు.
వీరు శ్రీపాదరాజ తీర్థులు మనకిచ్చినటువంటి పెద్ద కానుక ఏమిటి అనంటే, జగత్ ప్రసిద్ధులైనటువంటి, నేను ముందే చెప్పినట్లుగా మునిత్రయంలో ఒకరైనటువంటి వ్యాసరాజ తీర్థులను జగత్తునకిచ్చినటువంటి వారు. అంటే వీరి వద్ద వ్యాసరాజ తీర్థుల వారు 12 సంవత్సరాలు అధ్యయనం చేసి విద్యను అభ్యసించి జగత్ ప్రసిద్ధులయ్యారు. వ్యాసరాజ తీర్థుల వారు పక్షధర మిశ్రుణ్ణి వాదంలో ఓడించారు. అప్పుడు పక్షధర మిశ్రుడు చెప్పాడు, తార్కికుడు, నేను చదివిన అన్నింటినీ వ్యాసరాజ తీర్థుల వారు చదివారు, నేను చదవని గ్రంథాలను చదివారు. ఈ పక్షధర మిశ్రునికి వాదంలో ఎదురుగా కూర్చోవడానికి అభినవ వ్యాసులైనటువంటి, వేదవ్యాసులైనటువంటి వ్యాసరాజ స్వాములు తప్ప వేరే ఎవరూ లేరు, నేను చూడలేదు అని ఆ తార్కిక పండితుడు పక్షధర మిశ్రుడు చెప్పాడు. చెప్పి ఇటువంటి శిష్యుణ్ణి తయారు చేసినటువంటి గురువులను నేను చూడాలి అని చెప్పి వారి క్షేత్రమైనటువంటి ముళబాగుల వద్ద నరసింహ తీర్థ క్షేత్రానికి వచ్చి శ్రీపాదరాజుల వారిని దర్శనం చేసుకున్నాడు ఆయన పక్షధర మిశ్రుడు. అంటే అంత గొప్ప శిష్యుణ్ణి మనకు ఇచ్చినటువంటి మహానుభావులు శ్రీపాదరాజ తీర్థులు. ఇక శ్రీపాదరాజ తీర్థుల యొక్క మహిమలు వర్ణించాలి అంటే ఎంత మనకు సాధ్యము కానంత అగమ్య మహిమలు కలిగినటువంటి వారు. ఇక్కడ నరసింహ తీర్థముని ముళబాగుల్లో ఉంటూ ఉన్నది. అక్షోభ్య తీర్థుల వారి చేత ప్రతిష్ఠింపబడినటువంటి యోగా నరసింహస్వామి క్షేత్రము. శ్రీపాదరాజుల వారికి వయస్సు అయిపోయి గంగానదికి వెళ్ళి స్నానం చేయడానికి సాధ్యం కానప్పుడు ఇప్పుడు నరసింహ తీర్థంలో అక్కడికే గంగాదేవి నేను ఇక్కడికే వస్తాను నీ కొరకు అని ఆమె అక్కడికే వచ్చిందట. అంటే శ్రీపాదరాజ తీర్థుల కొరకు గంగా నది, గంగాదేవి ఆ నరసింహ తీర్థంలో సన్నిహితమై ఉన్నది. ఇప్పటికీ నరసింహ తీర్థము గంగా సన్నిధానమని ప్రతీతి. అక్కడ స్నానం చేస్తే గంగానదిలో స్నానం చేసినట్లుగా మనకు చేసినంత పుణ్యం వస్తుంది.
ఇక శ్రీపాదరాజుల మహిమలను తెలిపేటటువంటి ఒకే ఒక వారి శిష్యులైనటువంటి వ్యాసరాజ తీర్థుల వారు ఒక పాటను రచిస్తారు వారి మీద. మహిమె సాలదే ఇష్టే మహిమె సాలదే అహిశయనన ఒలిಮೆಯಿಂದ మహియొಳೊಮ್ಮೆ శ్రీపాదరాజర మహిమె సాలదే ఇష్టే మహిమె సాలదే. శ్రీపాదరాజ తీర్థుల మహిమలు చెప్పాలి అంటే ఎన్ని గంటలైనా ఎన్ని రోజులైనా మన జీవితం అంతా వెచ్చించినా వారి మహిమలను మనం చెప్పుకోలేము. ఈరోజు ఆరాధన కాబట్టి వారి మహిమను వారిని ఈరోజు కొంత స్మరించి, రేపు కూడా వారి ఉత్తరారాధన కాబట్టి రేపు కూడా వారి మహిమలనే ఏమి వ్యాసరాజ తీర్థుల వారు రచించినటువంటి మహిమసాలదే అనేటటువంటి ఈ పాట గురించి ఇంకా వారి మహిమలను రేపు వారి ఉత్తరారాధన సందర్భంగా రేపు కూడా చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.